బుల్లితెరపై ప్రసారమవుతున్న వివిధ రకాల షోస్తోనూ టీవీ సీరియల్స్తోనూ ఆర్టిస్టులుగా అడుగుపెట్టి మంచి గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళు ఎందరో. మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే తెలుగు బుల్లితెరపై కొన్ని సంవత్సరాలుగా ప్రసారమవుతూ అందరినీ కడుపుబ్బా నవ్విస్తూ ఎందరో కమేడియన్లే మన బుల్లితెరకి వెండితెరకి పరిచయం చేసిన జబర్దస్త్ షో అని చెప్పాలి. ఈ షో ద్వారా ఎందరో ఆర్టిస్టులు మనకి సుపరిచితులుగా మరియు మంచి కమేడియన్స్గా ఇటు ప్రొఫెషనల్ లైఫ్లో రాణిస్తున్న వాళ్ళే. అలా జబర్దస్త్ షో ద్వారా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు ముక్కు అవినాష్. తనదైన కామెడీ టైమింగ్తో స్కిట్స్తో కడుపుబ్బా నవ్వించే ముక్కు అవినాష్ ఈ మధ్య కాలంలో తన జీవితంలో జరిగిన ఓ విషాదకరమైన సంఘటన గురించి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన సంగతి మనందరికీ తెలుసు. ఓ పక్క బుల్లితెరపై రాణిస్తున్న చాలా మంది బుల్లితెర సెలబ్రిటీస్ తమ సొంత యూట్యూబ్ ఛానల్తో రకరకాల వీడియోలతో అందరికీ బాగా దగ్గరవుతూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి ఫాలోయింగ్ని ఫాలోవర్స్ని సొంతం చేసుకుంటున్న వాళ్ళే. అలాంటి కోవలోకి వస్తాడు మన ముక్కు అవినాష్ కూడా. అయితే ముక్కు అవినాష్ భార్య అనుజ కూడా సోషల్ మీడియా సెలబ్రిటీ. ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్ రీళ్లతో రకరకాల వీడియోలతో అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుంది. అలాంటి అనుజాకి సంబంధించిన సీమంతం ఫోటోలు మరియు ఫోటోషూట్స్, మెటర్నిటీ ఫోటోషూట్కి సంబంధించిన ఫోటోలని ఎప్పటికప్పుడు యాక్టివ్గా షేర్ చేసుకుంటూ ఇక ఎప్పుడెప్పుడా వీళ్ళకి బాబుయో బాబో పాపో పుట్టపోతుందా అనుకున్న నేపథ్యంలో డెలివరీలోనే మా బేబీని కోల్పోయాము అంటూ అందరికీ షాకింగ్ విషయాన్ని వెల్లడి చేశాడు. అయితే బేబీ పోయిన ఎన్ని రోజుల తర్వాత ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన అసలు విషయాన్ని బయటపెట్టడం జరిగింది. ఇక అందరూ మీకు ఇలా జరిగిందనేసరికి చాలా బాధపడ్డారు. మరి మీరు ఇప్పుడు ఆ విషాదం నుండి తేరుకున్నట్టయినా ఇక నార్మల్ లైఫ్కి వచ్చేసారా అంటే ప్రస్తుతానికి ఆ విషయం నుండి తేరుకున్నాము, ఆ విషయాన్ని మర్చిపోయే ప్రయత్నం చేస్తున్నాము. చాలా మందిని నేను అడిగాను కూడా, ఎవరు ఈ విషయం గురించి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని. కాకపోతే నాకు తెలుసు, నా మీద ఉన్న అభిమానంతో ఎందరో నాకు ఫోన్లు చేయడం, మెసేజ్లు పెట్టడం, పర్సనల్గా పలకరించే ప్రయత్నం చేశారు. కొంతమంది సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు కూడా ఎన్నో ఫోన్లు చేసినప్పటికీ నేను ఆ టైంలో ఎవరితో మాట్లాడలేని పరిస్థితుల్లో ఉండడంతో అసలు ఎవరి ఫోన్లో ఆన్సర్ చేయలేదు. కానీ మీ అందరికీ నేను రుణపడి ఉంటాను. మీరందరూ ఆ టైంలో నా మీద చూపించిన ప్రేమ కావచ్చు, జాలి కావచ్చు, బహుశా వాటన్నిటి వల్లే నేను నా భార్య ఇలా త్వరగా తేరుకున్నాము. ఇలా ఓ చెడు జరిగింది అంటే అది నాకు తలరాత, అలా రాసిపెట్టి ఉంది. మేబీ ఏదైనా మంచి జరిగే ముందు ఇలా జరుగుతుందేమో, దీనికన్నా ఇంకా మంచి, ఇంకా బెటర్ థింగ్ని మాకు ఆ దేవుడు ఇవ్వాలనుకున్నాడేమో, అందుకే ఇలా జరిగింది అంటూ ఒక్కసారి తనకు జరిగిన సంఘటన గురించి వివరిస్తూ ఎమోషనల్ అవుతూ బేబీ పోయిన తర్వాత చాలా రోజులకి అవినాష్ నోట వెంట వచ్చిన ఈ మాటలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.